Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీకు ప్రామిస్ చేశాను కదా వీక్లీ వన్ వ్లాగ్ అయినా పెడతాను అని చెప్పి, అందుకే ఇవాళ సంక్రాంతి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. హోప్ మీ అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు కదా. మా పండగ అయితే చక్కగా మా అమ్మాయి మెహందీతో మొదలు పెట్టేసింది. దానికి ఏదైనా ఒక ఫ్రాక్ కొందాము అన్నట్లు షాపింగ్కి వెళితే బయట మెహందీ చూసి, ఎందుకో తెలియదు ఎప్పుడు అడగదు, నాన్న కావాలి నాన్న మెహందీ వేసుకోవాలి నాన్న అని అడిగితే, కూతుర్లు అడిగితే తండ్రులు కాదనరు కదా, కానీ ఇచ్చేశారు. సో ఇది వచ్చేటప్పటికి భోగి రోజు ఉదయం. భోగికి అమ్మ మనము ముగ్గు వేద్దాము, నేను కలర్ వేస్తాను నువ్వు ముగ్గు వేయండి. కానీ తను లేచడానికి టైం పట్టేస్తుంది, I mean లేవడానికి. సో లేచేలోపు నేనైతే వేశాను. కాకపోతే ఎవ్రీ ఇయర్ ఇంచుమించు ఇవే ఉంటాయి మా ఇంట్లో భోగికి ముగ్గు. నాకు ఇంతకంటే పెద్దగా మెలికలు తిప్పి అంత బాగా రాదు. ఏం వేసానో గెస్ చేస్తుందా లేదా అని ట్రై చేసా. ఊరికే గెస్ చెయ్యి ఏం వేసి ఉంటుంది అమ్మ అని అడిగాను, వినండి. హ్యాపీ భోగి.
Happy Bhogi, but
నేను ముగ్గు వేసాను, నువ్వు గెస్ చేస్తావా ఏ ముగ్గు వేసానంటావు?
It is you may there is a pot in this
Pot, okay.
There up below the pot there is up the pot there was milk boiling.
Okay, there is a milk, okay.
Next, beside the pot there is a sugar cane.
Okay. How do you imagine all of this? Wait, Chara, close your eyes. 1, 2, 3. Are you ready?
Yeah.
Open your eyes and see.
Yay! That is what I was saying.
Yes, you are absolutely right.
But I didn't say the sky part.
Sky part?
This.
Kites part, okay.
And beside there is the sky.
Nachinda? You thought I would draw some fire, right?
Yeah, but you draw the lotus.
Yeah, I drew a lotus. It's good. And I did shading like you. See?
Oh, what?
How excited are you?
Here it is shading.
Excited ఉన్నావా? I'll take a picture. నువ్వు మంచిగా స్నానం చేస్తే.
వాన వచ్చింది.
వాన కాదు, ఇట్స్ మంచు.
మా కబుర్లు అవన్నీ అయ్యేటప్పటికి 8 అలా అవుతోంది. ఇంకా మా అమ్మ ఆల్రెడీ ఫోన్ చేసింది, ఇంకా తెవలలేదా, రాలేదు మీరు అని. దీపం పెట్టుకొని వస్తామని చెప్పి చక్కగా అయితే నేను దీపం పెట్టుకుని చదువుకుంటుంటే పూలన్నీ పెట్టింది. మంచిగా వాళ్ళ అత్త యుఎస్ నుంచి తెచ్చిన ఒక కొత్త టీషర్ట్ వేసుకుంటాను అంటే దానికి లాస్ట్ టైం నేను కొత్త స్కర్ట్ కొన్నాను ఆర్ఎస్ బ్రదర్స్లో, వేసుకోనే లేదు
ఆపాడండి క్యారెట్ ముక్కలా?
క్యారెట్ కాదు.
అది దసరా టైంకి కొంటే అది పేరప్ చేసుకుంది.
ఆ! క్యారెట్టే.
మరి గుడిదాది.
ఇంకా మా అమ్మ వాళ్ళ అపార్ట్మెంట్ ముందు ఇలా గొబ్బిళ్ళు పెట్టి ఉంటే అమ్మయ్య ఇదైనా మిస్ అవ్వలేదు ఇయర్ అనుకున్నాము.
ప్రసాదంలా పెట్టారేమోలే.
2 Jan నుంచి 13th వరకు రాష్ట్రపతి నిలయంలో Udyaan utsav అని అవుతోందట. యాక్చువల్గా నాకు తెలీదు. ఆ ముందు రోజు భోగి ముందు రోజు మేము అటు సైడ్ వెళ్ళాం చుట్టాల ఇంటికి. అప్పుడు నోటీస్ చేసి ఇంకా దాని గురించి చెక్ చేసుకుని లాస్ట్ డే కదా క్రౌడ్ ఎక్కువ ఉంటుందేమో అనుకున్నాం, మార్నింగ్ వెళ్ళిపోదాము అని అరౌండ్ 11 o'clock అలా వెళ్ళాం. చాలా నార్మల్గా ఉంది, రష్ లేదు. యూజువల్గా ఎవరికైనా రాష్ట్రపతి భవన్ విజిట్ చేయాలంటే రిజిస్టర్ చేసుకోవాలి. ఆ ప్రాసెస్ అంతా ఒకసారి మీరు గూగుల్లో చూడండి. రిజిస్ట్రేషన్ ఫీ 50 ఉంటుంది. ఈవెన్ దీనికి కూడా రిజిస్టర్ అవ్వాలి, ఫీజు లేదు, ఫ్రీ ఎంట్రీ ఉంది. కాకపోతే ఇప్పుడు మీరు కనుక రిజిస్టర్ చేసుకోకపోతే ఆన్లైన్లో అక్కడ కియాస్క్స్ పెట్టారనమాట. మనం వెళ్ళి అక్కడ మన నేమ్, మొబైల్ నెంబర్ అన్నీ అప్డేట్ చేసేస్తే మనకి టికెట్ ఇస్తారు, ఎంతమంది ఉన్నారు అని. ఆ పాస్ యూస్ చేసుకుని ఈ పర్టికులర్ గార్డెన్ డెకోర్ చేసిన దానికి వెళ్ళొచ్చు. సో మంచిగా రాష్ట్రపతి గ్యాలరీ అంటే ఆ బిల్డింగ్ లోపల కొన్ని అరేంజ్ చేశారనమాట. ఇప్పటి వరకు ఎన్ని రాష్ట్రపతి అయ్యారో వాళ్ళ ఫొటోస్, సారీ ఎంతమంది అయ్యారో వాళ్ళ ఫొటోస్, ఇంకా A to Z ఉన్నాయి. చూసి మీరు కిడ్స్కి తీసుకెళ్తే వాళ్ళకి అర్థమవుతుంది ఈ ఏజ్లో అసలు ప్రెసిడెంట్ ఎవరు, ఇవన్నీ మనం చెప్తూ ఉంటే కదా తెలుస్తుంది. సో Udyaan utsav అన్నారు కదా అని ఊరికే వెళ్ళాం, వెరైటీస్ ఆఫ్ ఏమైనా ప్లాంట్స్ ఉంటాయా అని. చక్కగా అట్రాక్టివ్గా ఉన్నది ఈ పీకాక్ది 2 చోట్ల పెట్టారనమాట. ఈ విధంగా చాలా బాగా డెకోర్ చేశారనిపించింది. మనకి తెలిసిన చామంతులు బంతులులో కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ క్రోటన్స్ అన్నీ నీట్గా షేప్స్లో అరేంజ్ చేశారు. బేసిక్లీ పండగ కదా, సంక్రాంతి థీమ్లో చక్కగా ఈ విధంగా ఎద్దులు, భోగి మంట, ముగ్గులు, పందిరి, మనం తోరణం ఏదైతే కడతారో అలా ఈ చిలకలతో పెట్టి ఉంది. ఇక్కడ ఎవరో ఫ్యామిలీ పిక్ తీసుకుంటున్నారని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళాక గొబ్బిళ్ళు, ముగ్గు అన్నీ వాళ్ళు చాలా థీమ్ బాగా చేశారు పండక్కి. ఈ విధంగా పాట్స్ అన్ని అరేంజ్ చేశారనమాట. మా ప్రణవ్య ఎక్సైట్మెంట్ అసలు మామూలుగా లేదు. She so happy, ఎందుకో తెలీదు. నాకు అనిపించింది పండక్కి మంచి ప్రజెంటే చేశానులే అని.
If you wanna run away with me, I know a galaxy and I can take you for a ride.
ఇరువుగా ఇసుకలోన పొరలిన ఉరుతా భక్తికి, ఇరువుగా ఇసుకలోన పొరలిన ఉరుతా భక్తికి కరుణించి బ్రోచితివని మెరలం నీటి నీ తండ్రి, కరుణించి బ్రోచితివని మెరలం నీటి నీ తండ్రి పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగార మాయనా.
మంచిగా ఎవరికైనా వాళ్ళ టాలెంట్ షోకేస్ చేసుకోవడానికి స్టేజ్ అంతా చేసి కల్చరల్స్ అని ఎవరైనా డిఫరెంట్ డిఫరెంట్ కిడ్స్ స్కూల్స్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటే వచ్చి పర్ఫామ్ చేసుకునేలాగా పెట్టారు. అది ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి ప్రెసిడెంట్ వాళ్ళు కూర్చుని టీ తాగేవి అన్నీ మంచిగా లోపలంతా చూపించారు. బట్ అక్కడ కెమెరా యాక్సెస్ ఇవ్వలేదు ఎవరికి. తర్వాత హార్టికల్చర్ ఎగ్జిబిషన్ లాగా చేశారు. సో ఇక్కడ ఏంటంటే కొన్ని నర్సరీస్ నుంచి ఇలాగా ఏమంటారు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. ఇక్కడైతే పట్టు పురుగులతో చేసిన డ్రెస్ మెటీరియల్స్ 1500 నుంచి ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కొనుక్కునే విధంగా అలాగా. సో దాంతో దండలు, మా చిన్నప్పుడు మేము అరకులో ఉన్నప్పుడు ఆ పట్టు పురుగులు దేవుడికి వేసే దండ ఏదైతే ఉంటుందో అది ఉండేది మా ఇంట్లో. అది చూస్తే నాకు అది గుర్తొచ్చింది. సో ఈ విధంగా చెప్పాను ఇందాక నెమలి 2 ప్లేసెస్లో బ్యూటిఫుల్గా పెట్టారు అని. ఇక్కడ థీమాటిక్ స్టాల్స్ అని చెప్పి ఎక్కువగా నేచర్కి రిలేటెడ్గా ఆర్గానిక్కి రిలేటెడ్గానే ఉన్నాయి. నేను ట్రైబల్ విమెన్ ట్రైబల్ మ్యాన్ది కొనుక్కున్నాను, నచ్చి పేరు 500కి ఇచ్చారు. చాలా రీజనబుల్గానే అనిపించింది. అక్కడ స్టాల్స్ ఎంత వాళ్ళని ఫ్రీ సెటప్ చేసినా ట్రాన్స్పోర్టేషన్కి కూడా అవుతుంది కదా అన్నట్లు. ఇంక ఇక్కడైతే మా అమ్మాయి విజ్ఞాన ప్రదర్శన ఉంది.
These are a swarm of bees.
Hmm.
They will collect honey from the nectar.
Hmm.
They'll collect nectar from the flowers and make honey for the queen and us. Come here. These things, those are having the circle or one hexagon or pentagon shape. These are honeycomb.
Okay.
The honeybee.
What are the bees called?
Why these bees are called honeybees? A swarm of bees, worker bees.
Work, workers. For whom they are collecting the?
They're collecting these for the queen.
Okay.
ఆపమంటే ఆపదు మాకెందుకంటే ఆ రోజు చాలా హెక్టిక్ డే. మార్నింగ్ దీన్ని అక్కడికి తీసుకెళ్దాము, ఒక ఎక్స్పీరియన్స్ చేస్తే కిడ్స్కి అర్థమవుతుంది కదా అని. ఈవినింగ్ బొమ్మల కొలువు పేరంటం ఉంది. ప్రణవ్య ఎల్కేజీ ఎక్కడైతే చదివిందో ఆ స్కూల్ ప్రిన్సిపల్ మాకు చాలా ఫ్యామిలీకి క్లోజ్ అయిపోయారు ఆవిడ.
మనతో ఎవరైనా అంతే కదా, ఇట్టే కలిసిపోతారు బేసిక్లీ. సో పిలిచారు, చక్కగా వెళ్ళాము. అక్కడ మళ్ళీ దాంతో చక్కగా పాడించుకున్నారు. ఆవిడ ఎప్పుడు కూడా ప్రణవ్య గురించి చాలా హై ఇచ్చే మాట్లాడతారు. అండ్ వాళ్ళ ఇంటికి వచ్చిన ముత్తైదువులు అందరూ కూడా మా అమ్మాయి మీ తల మీద చేపట్టి బంగారు తల్లి చక్కగా పాడుతున్నావు నువ్వు, మా ఆపకు నేర్చుకో అంటున్నప్పుడల్లా మనసుకి చాలా హాయిగా అనిపించింది. చాలా బాగా చేశారు బొమ్మల కొలువు కూడాను. మేము ఎంజాయ్ చేసాం చాలా రోజుల తర్వాత. ఇక్కడైతే కొన్ని పిక్చర్స్ అవన్నీ కూడా తీసుకున్నాను నేను, అండ్ మ్యామ్తో ప్రణవ్య కూడా తీసుకున్నవి ఉన్నాయి. మనము కొంతమందితో ఎందుకు కనెక్ట్ అవుతామో మనకి తెలియదు, అది మన వైబ్, మన మైండ్ సెట్, లైక్ మైండెడ్ పీపుల్తోనే మనకు అవుతుంది.
బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమనం ప్రాదిత రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమనం ప్రాదిత రామ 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 జయ రాజా రామ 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 జయ సీతా రామ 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 జయ రాజా రామ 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 జయ సీతా రామ ప్రియ గుహ వినితేదిత పద రామ శబరీనాథ ఫలాసత రామ ప్రియ గుహ వినితేదిత పద రామ శబరీనాథ ఫలాసత రామ హనుమత్ సేవిత నిజ పద రామ సీతా ప్రాణదారక రామ హనుమత్ సేవిత నిజ పద రామ సీతా ప్రాణదారక రామ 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 జయ రాజా రామ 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 జయ సీతా రామ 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 జయ రాజా రామ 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 జయ సీతా రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ.
అమ్మ నాతో పాటు భోగిపళ్ళ పేరెంటాలకి, బొమ్మల కొలువులకి అన్నిటికీ వచ్చి ముందుగానే ఇంట్లో చెంచాడు శనగలు నానబెట్టుకొని వచ్చింది మనవరాలకి భోగిపళ్ళు పోద్దామని. ఆవిడ వస్తూ వస్తూ దారిలో 4 రేగిపళ్ళు కూడా తీసుకొని, ఇంట్లో పువ్వులు అన్నీ ఉంటాయి చిల్లర పైసలు అని చెప్పి, ఇంట్లో మా పిన్ని మా మావయ్య ఊరు నుంచి వచ్చారు. సో మా వరకు మేము చేసుకున్నాం. మా ప్రణవి కూడా అమ్మ టూ మెనీ పీపుల్ వద్దమ్మా, సింపుల్గా కావాలి అని. మనకి ఇయర్ అసలు నీకు పోసే ఉద్దేశం లేదు, అబవ్ 5 పోయారు యూజువలీ. నేను 12 దాకా పోద్దాంలే అనుకున్నా కానీ ఈ ఇయర్ కోల్డ్ వీటి వల్ల ఇంట్రెస్ట్ పోయింది. సో ఇంట్లో వరకు పోసాము. దానివల్ల మీకు తెలిసిందే కదా ఆ దిష్టి అవన్నీ పోతాయి అన్నట్లు. సో మొత్తానికైతే మా ఇంటిలో వితౌట్ ఎనీ బ్రేక్ భోగిపళ్ళు ఇయర్ కూడా సక్సెస్ఫుల్గా పోసేసాం దానికి. ఈ షార్ట్ పెట్టినప్పుడు లంగా చాలా నచ్చింది, నా శారీ కూడాను. ప్రణవ్యది అయితే నార్సింగ్లో తీసుకున్నాము. అవి 3 మీటర్ పీసెస్ అమ్ముతారండి, లేదా తాన్లో కూడా ఉంటాయి. మనకి బెనారస్వి ఇమిటేషన్, అది ప్యూర్ కూడా కాదు. సో హార్డ్లీ 400-500 అలా పడుతుంది మీటర్ అంతే. ఇక్కడైతే సంక్రాంతి రోజు చెరుకు గడలు గాలిపటం థీమ్తో నేను ఈ ముగ్గు సెలెక్ట్ చేసి వేసుకున్నాను. 6 చుక్కలు వరుస మొత్తం 6x6 అది చుక్కలు. తర్వాత కనుమ రోజు మొత్తానికి లేచింది నేను ముగ్గేసే టైంకి. అంటే ఆ రోజు కొంచెం మనం లేట్గా సూర్యుడు వచ్చాక వెళ్ళాం, కోల్డ్కి బయట చల్లగాల్లో వేయలేక. సో కలరింగ్ అంతా చేస్తుంది నా వెనకాలే. నేను కూడా కొన్ని నేను వేసి కొన్ని దాంతో వేయించా, దానికి తెలియాలి కాబట్టి. ఈ విధంగా అయితే సంక్రాంతి మేము ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే చేసుకున్నాం. ఆ 3 డేస్ హాలిడేస్ని బాగా ఎంజాయ్ చేసి. సో ప్రణవ్యకైతే మండే నుంచి స్కూలు, నేను నా వర్క్కి, మా హస్బెండ్ వర్క్కి ఎక్కడ వాళ్ళం అక్కడికి వెళ్ళిపోతాం. ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్ సాంబార్ బుడ్డి అన్నమాట మా ఇల్లు.
వద్దు అని చెప్పి. Thank you for watching.
ఇంకా well, thank you for watching.
Every week 1 or 2 videos అయితే రిలీజ్ చేస్తాను.
See you, bye.